నమస్తే ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ ఇచ్చే అన్నదాత సుఖీభవ ఎప్పుడు పడతాయి? PM కిసాన్ ఎప్పుడు పడతాయి? మరి ఇరవై తొమ్మిది లక్షల మంది రైతులని వాళ్ళని అన్నదాత సుఖీభవ PM కిసాన్ యోజన నుండి ఎందుకు తొలగించారు? నిజంగా ఇరవై తొమ్మిది లక్షల మందిని PM కిసాన్ యోజన నుంచి తొలగించారు. ఎందుకు తొలగించారు? ఇంతకీ ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి? ఎన్ని మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనకి ఏపీ గవర్నమెంట్ అన్నదాత సుఖీభవ అనే పథకం కింద ఐదు వేల రూపాయలు వేస్తుంది. ఫస్ట్ విడత వేసింది, ఈ విడత కూడా వేయాలి. ఈ విడత అక్టోబర్లో వేయాల్సింది, వేయలేదు. ఓకే, PM కిసాన్ యోజన కూడా రెండు వేలు వేయాలి, వాళ్ళు ఇంకా వేయలేదు. నవంబర్లో వేస్తారేమో అని అందరూ అనుకుంటున్నారు. వేస్తే ఎప్పుడు వస్తాయి చూద్దాం. అవి మనకి బీహార్ ఎలక్షన్స్ ఆరో తారీఖు నవంబర్ పదకొండో తారీఖు. ఈ ఎలక్షన్స్కి ముందు వేయడానికి ఎలక్షన్ కోడ్ ఒప్పుకోదు, అందుకని వాళ్ళు వేయరు. దేశం మొత్తం వేసింది, బీహార్ వేయలేదు అనుకో, వాళ్ళకి పెద్ద ప్రాబ్లం అది. అందుకని ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ ఇరవై నాలుగున, మరి కౌంటింగ్ లోపు వేస్తారా లేదా కౌంటింగ్ అయిపోయిన తర్వాత వేస్తారా కూడా మనకు తెలియదు. ఏమైనప్పటికీ నవంబర్లో క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అన్నదాత సుఖీభవ అప్పుడే పడతాయి, PM కిసాన్ కూడా అప్పుడే పడతాయి. సో క్లారిటీ ఓకే, వదిలేయండి. మరి ఇరవై తొమ్మిది లక్షల మంది రైతుల్ని ఎవరిని తొలగించారు? ఏం భయపడద్దు. ఇక్కడ తొలగించిన ఆ రైతులు ఎవరంటే ఒకే పొలం మీద రెండు ఖాతాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు రెండు ఎకరాలు ఉందనుకో, వాళ్ళ హస్బెండ్కి దాని మీద పట్టా ఉంది, పెళ్ళానికి కూడా రెండు ఎకరాలు దాని మీద పట్టా ఉందంట. అలా రెండు ఒకే పొలం మీద రెండు ఖాతాలు ఉన్న వారికి, లేదా ఒకే ఇంట్లో పెళ్ళానికి రెండు ఎకరాల పొలం, మొగుడుకు రెండు ఎకరాల పొలం అలా ఉందంట. ఒకే ఇంట్లో ఒకే రేషన్ కార్డులో PM కిసాన్ యోజన అన్నదాత సుఖీభవ ఎవరు కాబట్టి ఆ ఉన్న ఎక్స్ట్రా ఉన్న రైతుల్ని తొలగించేశారు, అంతే. దీనివల్ల నష్టం ఎవరికి ఉండదు, అది మంచిది కూడా. ఆ మాటకు వస్తే రెండు వేల ఇరవై రెండులో కూడా కోటి డెబ్బై ఏడు లక్షల మంది పేర్లను తొలగించేశారంట. ఏది ఇలా ఉన్న ఖాతాలని, ఇలా ఉన్న రైతుల్ని. అందుకని ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇప్పుడున్న ఇరవై తొమ్మిది లక్షల మందిని తొలగించారు. Clear friends? అయితే ఈ అన్నదాత సుఖీభవ, PM కిసాన్ ఈ డబ్బులు మాత్రం నవంబర్లో క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. దీన్ని బట్టి, ఎందుకంటే బీహార్ ఎలక్షన్స్ కాబట్టి. ఇది సమాచారం ఫ్రెండ్స్. నమస్తే.